పెన్సిల్వేనియాలో ట్రంప్పై జరిగిన హత్యాయత్నంపై ఆయన తొలిసారిగా స్పందించారు. మిల్వాకీలో జరిగిన రిపబ్లికన్ కన్వెన్షన్లో ఆయన ఉద్వేగభరిత ప్రసంగం చేశారు. దేవుడి దయ వల్లే తాను ఈ రోజు అందరి ముందు నిలబడ్డానన్నారు. హత్యాయత్నం తర్వాత తనలో ఆత్మస్థైర్యం దెబ్బతినలేదని, అమెరికన్లకు గొప్ప భవిష్యత్తును ఇచ్చేందుకు తాను సిద్ధంగానే ఉన్నానన్నారు. ఇక తనపై దాడి చేసిన దుండగుణ్ణి హతమార్చిన సీక్రెట్ సర్వీస్ ఏజెంట్లను ఆయన అభినందించారు. దాడి సమయంలో చనిపోయిన మాజీ అగ్నిమాపక అధికారికి సదస్సులో నివాళులర్పించారు.
మిల్వాకీలో జరిగిన republican party నేషనల్ కన్వెన్షన్ చివరి రోజున ఆ పార్టీ అధ్యక్ష అభ్యర్థి donald trump కీలక ప్రసంగం చేశారు. మూడోసారి అధ్యక్ష అభ్యర్థిత్వాన్ని అధికారికంగా ఆయన అంగీకరించారు. తనపై హత్యాయత్నం జరిగిన తర్వాత తొలిసారిగా ప్రసంగించిన trump తనకు మద్దతుగా నిలిచిన వారికి కృతజ్ఞతలు తెలిపారు. విశ్వాసం, బలం, ఆశతో కూడిన సందేశంతో అమెరికన్ల ముందు నిలబడ్డానంటూ తన స్పీచ్ను ప్రారంభించిన trump అమెరికా అధ్యక్ష అభ్యర్థిగా ఉండేందుకు నామినేషన్ను విశ్వాసం, భక్తితో గర్వంగా అంగీకరిస్తున్నానంటూ ఉద్వేగపూరితంగా ప్రసంగించారు. తన ప్రయాణంలో ఎప్పుడూ అండగా ఉన్న భార్య మెలానియాకు ఆయన కృతజ్ఞతలు తెలిపారు. ఈ దాడి తర్వాత ప్రజలకు సేవ చేయాలన్న తన సంకల్పం ఏమాత్రం విచ్ఛిన్నం కాలేదన్నారు. ప్రజల కోసం పనిచేసే ప్రభుత్వాన్ని అందించడానికి కట్టుబడి ఉన్నానని తెలిపారు. నాలుగు నెలల్లో అద్భుతమైన విజయాన్ని పొందబోతున్నామన్న trump దేశ చరిత్రలో నాలుగు గొప్ప సంవత్సరాలను ప్రారంభించనున్నామన్నారు. అందరూ కలిసి జాతి, రంగు, మతంతో సంబంధం లేకుండా ప్రతి పౌరుడికి భద్రత, శ్రేయస్సు, స్వేచ్ఛతో కూడిన కొత్త శకాన్ని అందించబోతున్నామన్నారు. సమాజంలోని విభేదాలు, విభజనలు నయం కావాలని అమెరికన్లుగా అంతా ఒకే ఉమ్మడి విధికి కట్టుబడి ఉన్నామని trump అన్నారు. ఇక ఇదే సదస్సులో trump తనపై జరిగిన హత్యాయత్నంపైన సంచలన వ్యాఖ్యలు చేశారు. చాలా మంది తనను ఈ ఘటన గురించి అడుగుతున్నారని, అందుకే దీనిని వివరించాలనుకుంటున్నానని trump అన్నారు. తన ప్రాణం తీసేందుకు హంతకుడి బుల్లెట్ ఎంత దగ్గరగా వచ్చిందో అందరికీ తెలుసన్నారు. ఈ దాడి గురించి తలుచుకోవడానికే భయంగా ఉందన్న trump దీనిపై మరోసారి తాను మాట్లాడబోనన్నారు. తనను చంపాలనుకునేందుకు దాడి చేసినప్పటికీ మునుపటి కంటే దృఢ నిశ్చయంతో అంతా ఇక్కడ ఏకమయ్యామన్నారు. తమ సంకల్పం విచ్ఛిన్నం కాలేదని, ఉద్దేశం మారలేదని, అమెరికన్ ప్రజలకు సేవ చేసే ప్రభుత్వాన్ని అందించడానికి కట్టుబడి ఉన్నానని trump తెలిపారు. ఇక దేవుడి ఆశీస్సుల వల్లే అందరి ముందు నిలబడగలిగానని trump అన్నారు. ఏమాత్రం పొరపాటు జరిగినా తాను ఈరోజు ఇక్కడ ఉండేవాడిని కాదన్నారు. బుల్లెట్ సరిగ్గా దగ్గరకు వచ్చిన సమయంలోనే తాను తల తిప్పానని చెప్పారు. వలసదారులకు సంబంధించిన సమాచారం చూడడం కోసం చార్ట్ వైపు చూశానని తెలిపారు. అలా జరగకపోయి ఉంటే దుండగుడు కాల్చిన బుల్లెట్ లక్ష్యాన్ని చేరుకునేదని, తాను ఇలా అందరి ముందు నిలబడి ఉండేవాడిని కాదన్నారు. దేవుడు తన వైపు ఉన్నాడని, ఆయన ఆశీస్సులే కాపాడాయన్నారు. ఆ క్షణంలో స్వయంగా భగవంతుడే తన మృత్యువును అడ్డుకున్నాడంటూ trump భావోద్వేగంగా మాట్లాడారు.
ట్రంప్పై కాల్పులు జరిపిన దుండగుణ్ణి సీక్రెట్ సర్వీస్ ఏజెంట్లు ఘటనా స్థలంలోనే హతమార్చారు. దీనిపై స్పందించిన trump సీక్రెట్ సర్వీస్ ఏజెంట్లను అభినందించారు. స్నైపర్ ఒక్క షాట్తో అతన్ని మట్టుపెట్టారని ప్రశంసించారు. ట్రంప్పై దాడి జరిగిన సమయంలో సీక్రెట్ సర్వీస్ ఏజెంట్లలో కొందరు ఆయన్ని అక్కడి నుంచి సురక్షిత ప్రదేశానికి తరలించేందుకు ప్రయత్నిస్తుండగా మరికొందరు దుండగుడిపై కాల్పులు జరిపి హతమార్చారు. సీక్రెట్ సర్వీస్ ఏజెంట్లు క్షణాల్లో స్పందించిన తీరు వైరల్ అయ్యింది. ఇక ట్రంప్పై కాల్పులు జరిపిన సమయంలో తన కుటుంబాన్ని కాపాడుకునే సమయంలో దుండగుడి తూటాకు మాజీ అగ్నిమాపక సిబ్బంది కోరీ కంపెరాటోర్ ప్రాణాలు కోల్పోయారు. republican party నేషనల్ కన్వెన్షన్లో trump అతన్ని గుర్తు చేసుకుంటూ ప్రత్యేకంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో వేదికపై ఓ మెనిక్విన్కు కోరీ యూనిఫామ్, హెల్మెట్ను పెట్టి ఉంచారు. ఆ బొమ్మ వద్దకు వెళ్లిన trump దానికి ముద్దు పెట్టారు. ఇతరుల ప్రాణాలు కాపాడేందుకు మానవ కవచంగా మారి నిస్వార్థంగా తన ప్రాణాలు కోల్పోయాడని కొనియాడారు. అనంతరం అక్కడి వారితో కలిసి కొద్దిసేపు మౌనం పాటించారు. కాల్పుల్లో గాయపడిన వారు త్వరగా కోలుకోవాలని trump ఆకాంక్షించారు.